జయ మంత్రము. ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు లేక ఏ నిర్ణయం తీసుకోవాలో దిక్కు తోచని స్థితిలో మనస్సు దుర్బలంగా బలహీనంగా ఉన్నప్పుడు ఈ యొక్క మంత్రాన్ని పఠించండి. సుందరకాండలో స్వామి హనుమ రామయ్య తండ్రిని, లక్ష్మణుణ్ణి, సుగ్రీవుణ్ణి కీర్తిస్తూ సీతమ్మకి నమ్మకాన్ని కలిగించి లంకా దహనం చేసినప్పుడు ఆనందంగా ఆ స్వామి రాముణ్ణి, లక్ష్మణుణ్ణి, సుగ్రీవుణ్ణి పొగుడుతూ చెప్పిన మంత్రం ఇది. జయత్యాతి బలో రామః లక్ష్మణస్య మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలిత దాసోహం కౌసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యా ఆనాం నిహంతా మామరుతాత్మజ న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహారత పాదపైచ సహస్రశ అర్దయిత్వాం పురీం లంకాం మభివాద్య చ మైథిలీం సమృద్ధ్యాద్యో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. ఇది జయమంత్రం. జయత్యాతి బలో రామః లక్ష్మణస్య మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలిత దాసోహం కౌసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మరుతాత్మజ న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహారతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వాం పురీం లంకాం మభివాద్య చ మైథిలీం సమృద్ధాద్యో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. మరోసారి జయత్యాతి బలో రామః లక్ష్మణస్య మహాబల రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితః. దాసోహం కౌసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మరుతాత్మజ న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్. శిలాభిస్తు ప్రహారతః పాదపైశ్చ సహస్రశ అర్దయిత్వాం పురీం లంకాం మభివాద్య చ మైథిలీం సమృద్ధాద్యో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. ఇది జయమంత్రం. సహజంగా ఈ జయమంత్రంతో పాటు హనుమద్వాదశ నామ స్తోత్రాన్ని చదువుతూ ఉంటారు. ఈ హనుమద్వాదశ నామ స్తోత్రం మీ అందరికీ తెలిసే ఉంటుంది. హనుమాన్ అంజనాసును వాయుపుత్రో మహాబల రామేష్ట ఫల్గుణ సఖా పింగాక్షో అమిత విక్రమ ఉదధిక్రమణచైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవచ్చ దర్ప ద్వాదశైతాని నామాని కపీంద్రచ్చ మహాత్మన స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేష తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఈ హనుమద్వాదశనామాలను విశేషించి యాత్రలకు వెళ్ళే ముందు, ఏదైనా పని మొదలుపెట్టే ముందు ఎల్లవేళలను ఈ మంత్రం జపించినట్లయితే తప్పకుండా మీరు మీరు అనుకున్న పనుల్లో విజయాన్ని పొందగలుగుతారు. ఈ జయమంత్రం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. మహాబల సంపన్నులైన శ్రీరామునకు జయము, మిక్కిలి పరాక్రమశాలి అయిన లక్ష్మణస్వామికి జయము, శ్రీరామునకు విధేయుడై కిష్కిందకు ప్రభువైన సుగ్రీవునకు జయము, అసహాయశూరుడు కోసలదేశ ప్రభువైన శ్రీరామునకు నేను దాసుడను, వాయుపుత్రుడను, నా పేరు హనుమంతుడు. శత్రు సైన్యములను రూపుమాపువాడను. వెయ్యి మంది రావణులైనను యుద్ధరంగమున నన్నెదిరించి నిలవజాలరు. వేల కొలది శిలలతోనూ వృక్షములతోనూ సకల రాక్షసులను లంకాపురిని నాశనమును ఉమనర్చెదను. రాక్షసులందరూ ఏమీయూ చేయలేక చూచుచుందురుగాక. నేను వచ్చిన పనిని ముగించుకొని సీతాదేవికి నమస్కరించి వెళ్ళను వెళ్ళెదను. ఇది పఠించిన వారికి జయము తథ్యము తథ్యము. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణ అర్పణమస్తు.